అది జగదేక వీరుడు సుందరి మీరు తలపెట్టినటువంటి యజ్ఞాల్లో చాలా యజ్ఞాలు ఒక ఒక ట్రెండ్ సెట్టింగ్ అయితే జగదేక వీరుడు అతిలోకసుందరితో ఎక్కడెక్కడ రికార్డులు వర్షానికి కొట్టుకుపోయేలా చేశారు తుఫాన్లో సినిమాని హిట్ చేశారు జగదేక వీరుడు సుందరి మామూలు సినిమా కాదు మరి దాని రిలీజ్ మామూలుగా ఎలా ఉంటుంది నైన్టీన్ నైన్టీ మే తొమ్మిదిన రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు అప్పట్లో అతి పెద్ద బడ్జెట్ పాటలు ముందే రిలీజ్ అయ్యే సెన్సేషన్ క్రియేట్ చేశాయి అన్నీ బాగున్నాయి అనుకుంటున్న టైం సరిగ్గా అదే టైంకి అంటే ఆరో తారీఖున తుఫాన్ వార్తలు మొదలు సినిమా ప్రింట్స్ కూడా ఎలా పంపాలో తెలియని పరిస్థితి భారీ వర్షాల దెబ్బకి ఎక్కడ ట్రైన్స్ అక్కడ ఆగిపోయాయి చెట్లు కరెంట్ స్తంభాలు కూలిపోయి మొత్తం రాష్ట్రం అతలా కుతలం ప్రింట్స్ పంపడం ఎలా కానీ రిలీజ్ ఆకూడదు తుఫాన్ని ఎదిరించి చెప్పిన డేట్కి రిలీజ్ చేయాలని పట్టు థియేటర్స్లో కూడా మోకాళ్ళలోతు నీళ్ళు చివరికి ప్రొజెక్టర్ రూమ్లో కూడా నీళ్ళే అలాగే పాపం అక్కడక్కడ మార్నింగ్ షోలు పడ్డాయి అన్ని అంచనాలు ఉన్న అంత భారీ సినిమా కళ్ళ ముందు భవిష్యత్ నీటి పాలైపోతుంది చేసిన పబ్లిసిటీ అంతా వర్షాలకు మట్టి కొట్టిపోయింది ఇక కూర్చొని బాధపడితే ప్రయోజనం లేదు విజయవాడ వెళ్ళి జరగాల్సింది ప్లాన్ చేద్దామని అశ్విని గారు రాఘవేంద్ర గారు విజయవాడ వెళ్ళారు పదకొండవ తారీఖున విజయవాడ వెళ్ళగానే ముందు రాఘవేంద్ర గారిని మనోరమ హోటల్లో దించి దత్తకర్ తన ఇంటికి వెళ్ళారు ఇంట్లో కరెంట్ లేదు ఒక చిన్న లాంతర వెలుగులో దత్తుగారు శ్రీమతి ఫాదర్ ధర్మరాజు గారు దత్తుగారు ముగ్గురు ఆడపిల్లలు భోజనం చేస్తున్నారు ఇంట్లో చీకటి దత్తుగారు మనసులో చీకటి అప్పుడు దత్తగారు చాలా నిరాశగా ఇదే నాకర్ సినిమా ఏమో అన్నారు ఫాదర్తో ఆ మహాన్ బావుడు వెంటనే ఏం పర్వాలేదు మంచి సినిమా తీసావు సెటిల్ అవుతుంది ముందు బోన్ చేయని ధైర్యం చెప్పారు మర్నాడు పక్కనే ఉన్న గుంటూరు మంగా థియేటర్కి దత్తగారు రాఘవేంద్ర గారు కలిసి వెళ్తే అక్కడ వాతావరణం వేరేగా ఉంది క్లాస్ ఆడియన్స్ ఉండే బాల్కనీలో జనం మాస్ ఆడియన్స్లా రెచ్చిపోతున్నారు చప్పట్లు ఈలలు గోల గోల ఆశ్చర్యం ఇంకా చిన్న ధైర్యంతో గుంటూరు నుంచి తెనాలి బయలుదేరారు దర్శక నిర్మాతలు ఇద్దరు అప్పుడే ఓ మరుపురాని సంఘటన ఎన్టీ రామారావు గారు ఆ టైంలో మాజీ ముఖ్యమంత్రి అపోజిషన్ లీడర్ హోదాలో తుఫాన్ ప్రాంతంలో టూర్ చేస్తూ అక్కడ ఎదురయ్యారు దత్తుగారు రాఘవేంద్ర గారు కారు ఆపి ఆయన్ని కలిశారు ఎన్టీఆర్ గారు అప్పుడు గంభీరంగా సినిమా రిపోర్ట్ బాగుంది సెటిల్ అయిపోతుంది లేని బ్రదర్ కంగారు పడకండి నేను చెప్తున్నాను అని ధైర్యం చెప్పి తన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోయారు ఆయన దగ్గర నుంచి వచ్చి కారెక్కపోతుంటే ఓ పల్లెటూరి వ్యక్తి సైకిల్ మీద అరటిపళ్ళతో వస్తూ అశ్విని దత్ గారిని రాఘవేంద్రవ్ గారిని చూసి పరిగెత్తుకు వచ్చి ఇప్పుడే సినిమా చూశాను అదిరిపోయింది సంవత్సరం ఆడుద్ది అని గట్టి గరిచాడు దత్తగారు రాఘవేంద్ర గారు ఊపిరి పిల్చుకున్నారు ఇంకా అక్కడి నుంచి సినిమా విజయ విహారం నాన్ స్టాప్గా ఊరూరా వాడవాడలా చెలరేగిపోయింది తుఫాను వర్షం అభిబత్సం ఏవి జగదేక్ విరుడాతిలోకి సుందరి నాపలేకపోయాయి ప్రతి షో హౌస్ఫుల్ పడవల్లో టౌన్ కు వచ్చి మరి సినిమా చూశారు ల్యాండ్ మార్కెట్స్ ఊరికే వస్తాయా తెలుగు సినిమా చరిత్రలోనే జగదేక్ విరుడాలోకి సుందరి అంటే ఓ తుఫాన్ ముప్పై ఏళ్ళు అయింది ఓ చిన్న డౌట్ మిగిలిపోయింది ఉంగరం ఏమైంది ఉంగరాన్ని మింగిన చాప ఏమైంది మొదలు వెనక్కి చూసుకుంటే ఎలా అనిపిస్తుంది సార్ ఆ సినిమా గురించి ఒళ్ళు పడుతుందమ్మా పడుతుందమ్మా గురుడు అతిలోకి సుందరి అది మొదలుపెట్టినప్పుడే మేము అదే అనిపించింది ఈ సినిమాలుకి భిన్నంగా ఏదో తీయాలి బాస్ చూస్తే తీయాలి అని అనుకుని గురుడు అతిలోకి సుందరి కథ రెడీ చేస్తే ఆయన బాగా ఇంప్రెస్ అయ్యి ఆ తర్వాత ఆయన కూడా వన్ అండ్ హాఫ్ మంత్ టూ మంత్స్ క ఈ కథ మీద కూర్చున్నారు దాదాపు ఆ కథ మీద ఇరవై ఏడు మంది రైటర్స్ వర్క్ చేశారు ఇరవై ఏడు మంది ఇరవై ఏడు మంది పరచూరి బ్రదర్స్ తప్ప మిగతా వాళ్ళు అందరూ వర్క్ చేశారమ్మ సత్యానందే అందరి వీరేంద్రనాథ్ జిజాల తమిలియన్స్ ఎంతో మంది అట్లాగే అది స్టిల్ రికార్డ్స్ అన్నీ కొట్టింది ఎన్నో సెంటర్లలో వంద రోజులు రెండు వందల రోజులు కూడా ఆడింది థియేటర్లో మోకాల వరకు నీళ్ళల్లో కూడా చూ కూర్చొని చూశారంటే ఒక తుఫాను ఆంధ్రప్రదేశ్ ని ఉణికిస్తున్నా సరే ఎంటర్టైన్మెంట్ అది ఇచ్చిందంటే మటప్పతనం అది ఎంత గొప్పతనం అలాగే అప్పటి నుంచి మొదలై చిరంజీవి గారికి నాకు వెనలేని ఫ్రెండ్షిప్ అది వెలలేని ఫ్రెండ్షిప్ అంటాను సార్ నేనైతే ఫ్రెండ్షిప్ నాలుగు సినిమాలు అమ్మా నాలుగు మూడు సినిమాలు అయితే అసలు అమోఘం జగదవీరుడు చూడాలని ఉంది ఇంద్ర ఇంద్ర అమ్మ ఇంద్ర ఇంద్ర ఈ మూడు ఆనచ్చారు తర్వాత జై చిరంజీవి అది కూడా బాగానే